అయ్యా, నా పేరు పల్లాల నాగదుర్గ. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కరించి అయ్యా విన్నపం అయ్యా, మేము 23 సంవత్సరాలు బట్టి మధ్యాహ్న భోజనం చేస్తున్నాం అయ్యా. అయ్యా, మాకు పిల్లాడికి వచ్చి రూపాయి పావలా ఇచ్చారు మీరు. తర్వాత మాకు 9 సంవత్సరాల తర్వాత మాకు గౌరవ వేతనం 1000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు వెళ్తా వెళ్తా కేసీఆర్ గారు 3000 రూపాయలు జీతం చేశారయ్యా. బట్టి విక్రమ్ గారికి నమస్కరించి అయ్యా మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి మీరు, మాకు మధ్యాహ్న భోజనం వాళ్ళకే యూనిఫామ్ ఇవ్వండి అయ్యా, మాకు ఐడెంటిటీ కార్డులు లేవు, గ్యాస్ లేదయ్యా. 23 సంవత్సరాలు పిల్లలకు అన్నం వండి పెడుతున్నామే, కట్లు మాయి, మరి పిల్లలకి మీరు రైస్ ఇస్తున్నారు, కూరగాయలు మాయి, కూరగాయలు అదనంగా రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఎలా వండి పెట్టమయ్యా? మెనూ మార్చారు మీరు. మెనూ మార్చిన ప్రకారం పిల్లలకి బిల్లు కూడా పెంచాలయ్యా. జూన్ నుంచి కోడిగుడ్డు బిల్లు ఇస్తలేదు మీరు, ఆగస్టు నుంచి బిల్లులు ఇవ్వటం లేదు అయ్యా. పొంగలేటన్నా మాయన్నే, తుమ్మలన్నా మా అన్నే, జారే అన్నా మా అన్నే. ఖమ్మం జిల్లాలో ముగ్గురు అన్నలు ఉన్నారయ్యా. మా మధ్యాహ్న భోజనం ఆడపడుచులు మీరు చూడండి అయ్యా, మాకు ఎమ్మటనే యూనిఫామ్ ఇవ్వండి. ఆ పాత్రలు ఇవ్వలేదు, పాత్రలు వచ్చి అన్నారు, పాత్రలు ఇవ్వలేదు. మాకు గ్యాస్ పంపిణీ చేయండి. అంగన్వాడీకి వాళ్ళు మళ్ళీ గుడ్డు, పప్పు, నూనె అన్నీ సప్లై చేస్తే మేము మా పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటున్నాం అయ్యా. మీరు బిల్లు ఇచ్చినా ఇవ్వకపోయినా కరోనా సమయంలో కూడా అయ్యా వంట ఆపేసాక కూడా మేము మా పుస్తలు తాకాడు పెట్టి పిల్లలకు వండి పెడుతున్నామయ్యా. అయ్యా మా విన్నపం వినండి అయ్యా, మాకు ఏమీ ఇది మాకు రక్షణ లేదు, LIC లేదు మాకు. మాకు మధ్యాహ్న భోజనం వంట వండేటప్పుడు మాకు ఏదన్నా జరిగితే మా పిల్లలు ఏమవుతారు నాయన? మా పిల్లలకు మాకు LIC ఉంటే మా పిల్లలకు జీవన ఆధారం ఉంటుంది. మా పిల్లలకి ఉద్యోగాలు అన్నారు కేసీఆర్ గారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఆ ఉద్యోగాలు కూడా లేవు. ఈ మంత్రి కాకపోతే ఇంకొక మంత్రి, ఇంకో మంత్రి కాకపోతే ఇంకో ముఖ్యమంత్రి వస్తే మా ఆశలు తీరుతాయని 23 సంవత్సరాలు బట్టి మా కళ్ళల్లో ఒత్తులేసుకొని వంట చేస్తున్నామయ్యా. అయ్యా మమ్మల్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు అసెంబ్లీ సాక్షిగా అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అసెంబ్లీ సాక్షిగా మధ్యాహ్న భోజనం వాళ్ళకే 10,000 రూపాయలు ఇస్తానన్నారయ్యా. మేము గౌరవ వేతనం 26,000 రూపాయలు అడిగామయ్యా. మీరు మధ్యాహ్న భోజనం వాళ్ళకి 10,000 ఇస్తానన్నారు. ఆ 10,000 రూపాయలు మాకు మొన్న జూన్ నుంచి ఇస్తారని ఆశిస్తూ విన్నవించుకుంటున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, రైతులకు మీరు 2 లక్షలు రుణమాఫీ చేశారయ్యా. మా బంగారాలన్నీ బ్యాంకులోనే ఉన్నాయ్యా. మీరు కావాలితే బ్యాంక్ మేనేజర్ని అడగండి అయ్యా. ఈ పిచ్చి నగలు వేసుకొని మేము వంట చేస్తాకు వస్తున్నామయ్యా. అవి ఇడిపించుకునే దారి లేదు. డ్వాక్రా అప్పు కట్టలేకపోతున్నాం. డ్వాక్రాలో కూడా అప్పు ఉంది మాకు అయ్యా. మా అప్పు గ్రూపులు ఒక 80 గ్రూపులు ఉన్నాయి అనుకోండి అయ్యా. ఒక గ్రూప్ వాళ్ళు కట్టలేకపోతున్నాం. మీరు ఆదరించి మా గ్రూపుకి అప్పు తీర్చే విధంగా మాకు ఒక మేలు చేయండి. మాకే మధ్యాహ్న భోజనం వాళ్ళకే మేము ఒక కిరాణా కొట్టు పెట్టుకునేలాగా మాకు సాయం చేయండి. మా గ్రూప్ తరఫున అందరూ మండలంలో మా దగ్గరే తీసుకునేలాగా స్వయం ఉపాధి పథకం మాకు గ్రూప్కి ఇచ్చి మీరే వచ్చి తుమ్మలన్నా పొంగుటేరన్నా జారే అన్నా వచ్చి ఓపెనింగ్ చేస్తారని ఆశిస్తూ, అయ్యా మీరు జీతం పెంచితే మీ పాలాభిషేకంతో చేస్తామని ఆశిస్తూ విన్నవించుకుంటున్నాం.